జై శ్రీరామ్.
కనిపిస్తున్నారా? అన్నకు కూడా చూపిమ్మా. దత్తాత్రేయ.
అది కూడా కాదే, ఎక్కడ పడితే అక్కడ.
నాయనా తర్వాత జరుగుతావా? నేను తీసుకుంటా.
దివ్య అదే వస్తుంది. ఎవరు కాలే, ఆల్రెడీ గ్యాప్ వచ్చింది. మీరు బైక్ ఎక్కువ బండి.
శ్రీ జయ గురుదత్త శ్రీ ధరణి స్వామి ప్రసన్న శ్రీ ధరణి సీతారామ స్వామి యొక్క ఆరాధన మహోత్సవములు శ్రీ గురు దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా ఈరోజు కూడా మరియు శ్రీ అవధూత అయినటువంటి ధరణి సీతారామస్వామి యోగీంద్రుల వారి యొక్క ఆరాధన మహోత్సవము ఈరోజు అంటే 4/12/2024 25వ తేదీ గురువారం నుండి 6/12/2025 తేదీ శనివారం వరకు శ్రీ యొక్క దత్తాత్రేయ స్వామి జయంతి ఈరోజు, రేపు నుంచి ఈరోజు రేపు 3 రోజులు కూడా ఆరాధన మహోత్సవం స్వామివారికి జరుగుతాయి. శ్రీ ధరణి సీతారామ స్వామి వారికి యోగీంద్ర వారు మహా గొప్పవారు, అనుష్ఠానపరులు మరియు విశేషంగా అనుగ్రహించువారు అంటారు. కాబట్టి అనుగ్రహ భాషణ అనేది చాలా విశేషం. కాబట్టి వారు అనుగ్రహించడం వలన కూడా మనకు కష్టములన్నీ తీరిపోవాలని చెప్పి కోరుకుంటారు. ఆ విధంగా కూడా స్వామివారు ప్రతి భక్తుని కూడా అనుగ్రహిస్తూ ఉంటారు ఆ జీవ సమాధిలో ఉన్నవారి. కాబట్టి ఆ స్వామివారు అనుగ్రహం చేత మేము కూడా ఈ కార్యక్రమంలో వచ్చి పాల్గొని స్వామివారి అనుగ్రహం చేత ఏది కూడా ఆశించకుండా స్వామివారి యొక్క అనుగ్రహంతోనే ఈ కార్యక్రమం జరుపుతున్నాము. కాబట్టి గత కాలం నుండి కూడా పూర్వం స్వామివారి యొక్క విశిష్టమైనటువంటి రోజులు కూడా జరిగి ఉన్నాయి. అందులో ఈ రోజు కూడా స్వామివారికి దత్తాత్రేయ స్వామివారికి కూడా నవరాత్రి మహోత్సవములందు ఈ యొక్క అన్నగారైనటువంటి ఉపేంద్ర శర్మ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. కాబట్టి అందులో కూడా ఈరోజు మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజు కూడా దత్తాత్రేయ స్వామి వారికి తెల్లవారుజామునందు ఉదయమున గణపతి పూజ మొదలుకున్న వారి యొక్క పుణ్యాహవాచనం, ఆలయ శుద్ధి అంతా కూడా మరియు ఆచార ఋత్వీకరణము, ఈ సందర్భంలో మరలా స్వామివారి కలశ స్థాపన ఆరాధన, కాబట్టి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, ఈ విధంగా స్వామివారికి పూజా విశేషము, తర్వాత దత్తాత్రేయ స్వామివారి యొక్క హోమ కార్యక్రమములను కూడా పరిపూర్ణంగా చేయడం జరుగుతున్నది. కాబట్టి భక్తులెల్లరూ కూడా ఈ 3 రోజుల కార్యక్రమం దిగ్విజయంగా జరిపించి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా మరీ మరీ తెలియజేస్తూ, కాబట్టి అదుంబరి చెట్టు ఎందు ఈ యొక్క దత్త చరిత్ర కూడా పారాయణ చేయడం వల్ల కూడా స్వామివారు దత్తాత్రేయ స్వామివారు అనుగ్రహిస్తారని చెప్పి గానగాపురం, గురువుపురం నందు, పీఠాపురం నందు కూడా స్వామివారు పుట్టినటువంటి స్థలంలో కూడా ఈ యొక్క విశేషమైనటువంటి ఈ యొక్క లింగందిన్నె గ్రామంలో కూడా ఉండడం అనేటువంటి చాలా విశేషమైనటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారి స్వామివారి అనుగ్రహం పొందవలసిందని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ భక్తులను కూడా అనుగ్రహిస్తారని చెప్పేసి,
గర్భనవరాత్రులు మొదలెట్టినారని చెప్పి చెప్పినావా?
కాబట్టి ఆ విధంగా కూడా స్వామివారి యొక్క విశేషాన్ని కూడా ఎల్లుండి స్వామివారి యొక్క పొంగుపాలు అనేటువంటి జరుగుతుంది. ఆ పొంగుపాలన వలన కూడా స్వామివారి యొక్క విశేషమంతా కూడా అక్కడే జరుగుతుంది. ఆ జరగడం ఏంటంటే పాలను పొంగించడం, ఆ పొంగడం వలన కూడా విశేషముగా స్వామివారు మనం అనుగ్రహిస్తారంట.
సమర్పయామి.
అందువలన భక్తులు కూడా విరివిగా పాల్గొంటారు, పాల్గొనాలని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నాము.
ధ్యాయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
కాబట్టి ఇందులో శ్రీమతి కాకుండా ఆ పేరు కూడా గంగా భాగీరథ సమానమైనటువంటి కాత్యాయనమ్మ గారు ఈ కార్యక్రమంలో జరిపిస్తున్నారు.
ఆవాహయామి. ఆసనం సమర్పయామి. పాదయోః పాదారవిందం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమన్యాక్షతాం సమర్పయామి.
కాబట్టి వారి యొక్క వంశస్థులు ధరణి సీతారామ స్వామి యొక్క వంశస్థులు కాబట్టి వారు కూడా ఆయురారోగ్యం ప్రసాదించవలసింది స్వామివారిని మరీ మరీ ప్రార్థిస్తూ ఈ ఋతువులందరూ కూడా స్వామివారి అనుగ్రహం మనకు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము అనుకుంటూ వచ్చిన అందరికి కూడా కాబట్టి అందరికి కూడా విశేషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలింతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం ఏకదంతాయ విద్మహే వక్ర తుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణపతి యోగ్యత సిద్ధిరస్తు. కాశీ స్వామివారు స్వయంగా కాశీ నుంచి తీసుకొచ్చి శివలింగాన్ని స్వామివారు స్వయంగా ప్రతిష్ఠ చేశారు ఈ శివలింగం.
కాలే వర్షపర్జన్య పృథివీ సస్యాలు ఏషో వృక్షోభిత బ్రాహ్మణా సంతయ అపుత్రాప్తున సంతపుత్ర సంతోన అధనా సంతు జీవంతి శరదసం కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మా ప్రకృతి స్వభావాత్ కరోమి సకలం శ్రీమన్నారాయణాది సమర్పయామి.
చెప్పండి. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం కామదం మోక్షం ఓంకారాయ నమః.
శ్రీమన్నారాయణ సమర్పయామి. కాబట్టి భక్తులు కూడా విశేషంగా పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా తెలియజేస్తున్నారు.
శివం శాంతం జగన్నాథ.